నమస్తే అండి. ఈరోజు చాలా నంబర్ బిట్ అమ్మడానికి వచ్చింది. ఈ వీడియోని మొత్తం చూడడానికి ట్రై చేయండి, అప్పుడే ఈ సైట్ గురించి మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి తెలంగాణ కర్ణాటక బార్డర్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ ఫోర్ కిలోమీటర్స్ అండి. ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ నుంచి చూసుకుంటే ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. మంచి వ్యూ లొకేషన్ అండి. ఓకే, ఇంకా సాయిల్ చూసుకున్నా కూడా రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. ప్రతి పంటకి ప్రతి చెట్లకి suitable land. Three sixty five days ఎంత వాడుకుంటే అంత వాటర్ అండి. టోటల్ సిక్స్టీ ఎకర్స్ ఇక్కడ అమ్మడానికి వచ్చింది. ఫారం నంబర్ టెన్ కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఇంకా ఈ భూమికి సరౌండింగ్ వాటర్ ఉంటాయండి. మంచి వ్యూ లొకేషన్. అసలు ఈ భూమిలో నిలబడి వాటర్ని చూస్తే దిల్ ఖుషి కావాలి, అంత మంచి లొకేషన్ అనమాట. ఫామ్ ల్యాండ్స్కి అయితే ఎక్సలెంట్ బిట్. ఇలాంటి భూమి నెంకుంటూ వెళ్ళినా కూడా దొరకదండి దొరకదండి. ఓకే, అంత మంచి బిట్ అనమాట. ఓకే, ఇంకా zaheerabad నుంచి చూసుకుంటే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. ఇంకా ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ నుంచి ఓన్లీ ఫోర్ కిలోమీటర్స్ అండి. ఓకే, డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ఇంకా నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే ఓన్లీ ఫోర్ కిలోమీటర్స్లో అయితే ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ఉంది. తర్వాత ట్వంటీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఇంటర్నేషనల్ మహీంద్రా కంపెనీస్ ఉన్నాయి. Twenty five to thirty kilometer డిస్టెన్స్లో నిమ్స్ అని పన్నెండు వేల ఆరు వందల ఎకరాలలో కంపెనీస్ పడుతున్నాయి జహీరాబాద్లో. దాని ఎఫెక్ట్ ఫ్యూచర్లో దీనికి కూడా ఉంటుందండి, ఎందుకంటే ఫుల్ డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఓకే, ఇంకా zaheerabad కూడా స్మార్ట్ సిటీగా ప్రకటి ప్రకటించారు. ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ తర్వాత ఈ భూమి, ఇలాంటి భూమి కొందామనుకున్నా కూడా మన చేతిలో నుంచి జారిపోతుందండి. అంత మంచి బిట్ అనమాట. ఓకే, క్లియర్ ప్రాపర్టీ, చాలా మంచి.